Hi friends, welcome to Astro Tarot Telugu channel. నేను మీ చందన. ఈరోజు మన రీడింగ్ ఏంటంటే మీ partner అసలు మిమ్మల్ని Cheat చేస్తున్నారా లేదా అనేది మనం తెలుసుకుందాం. మీకు గనక నా రీడింగ్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మీరు చూడడమే కాకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా నా యొక్క వీడియోస్ని షేర్ చేయండి. ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో వాళ్ళు ఏంటంటే కమింగ్ ఏంటంటే ఆల్రెడీ వ్యాలంటైన్స్ డే కూడా వస్తుంది. మనం ఏంటంటే కొత్త వాళ్ళకి ప్రపోజ్ చేద్దామా, వాళ్ళతో మన లైఫ్ ఎలా ఉంటుందో అన్న ఆలోచనలో కూడా ఉన్నారు. ఇక్కడ మీరు కొన్ని కాన్ఫ్లిక్ట్లో కూడా ఉన్నారు. చెప్దామా వద్దా, వాళ్ళు మన కరెక్ట్ పార్ట్నరా కాదా అన్న డౌట్ఫుల్లోనే ఉన్నారు. కొంచెం ఏంటంటే వీళ్ళ మీద మీకు డౌట్ కూడా ఉంది. అంటే ప్రపోజ్ చేసుకోపోయినప్పటికీ వాళ్ళు మనల్ని లవ్ చేస్తున్నారేమో, మన మీద అలాంటి థాట్స్ ఉన్నాయేమో అనేది ఆలోచనలో కూడా మీరు ఉన్నారు. కాకపోతే ఇలాంటి వ్యక్తులు అనే వాళ్ళు మంచి వాళ్ళు అవునా కాదా, మీ ఇద్దరి మధ్యన ఒక థర్డ్ పార్టీ అనే వాళ్ళు ఉన్నారా, మీరు వాళ్ళకి ప్రపోజ్ చేయొచ్చా, మన మనసులో మనల్ని ఎక్స్ప్రెస్ చేయొచ్చా, లేకపోతే తీరా మనం చెప్పిన దాకా ఉండి లేదు నేను ఎప్పుడు ఫ్రెండ్ లాగే ట్రీట్ చేశాను, నా లైఫ్లో వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారని వాళ్ళు చెప్పొచ్చా, అసలు ఈ partner అనే వాళ్ళు ఎలాంటి వాళ్ళు చూద్దాం. మీరు ఈ వీడియో చూసినప్పుడు ఎవరినైతే మీరు లవ్ చేస్తున్నారో లేకపోతే ఎవరికైతే మీరు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారో ఒకసారి మీరు మనసులో అనేది తలుచుకోండి. ఇక్కడ నేను 2 టైమ్స్ తీస్తాను, 2 సెట్స్ కింద. ఫస్ట్ మీరు ఒక పర్సన్ని మీ మనసులోని తలుచుకోండి. ఫస్ట్ వాళ్ళు మిమ్మల్ని Cheat చేస్తున్నారా లేదా, అసలు ట్రస్ట్ వర్తి పర్సన్ అవునా కాదా, వాళ్ళతో మనం లైఫ్ అనేది ముందుకు వెళ్ళొచ్చా లేదా అనేది చూద్దాం. Angels please guide me. నా యొక్క వ్యూయర్స్ వాళ్ళ యొక్క పార్ట్నర్స్ ట్రస్ట్ వర్తి పర్సన్స్ అవునా కాదా. మీకు రెజొనేట్ అయితే మాత్రమే తీసుకోండి, లేకపోతే ఇగ్నోర్ చేయండి. ఇది కనుక రెజొనేట్ అవ్వకపోతే సెకండ్ టైం మళ్ళీ ఇంకోసారి తీస్తాను, అప్పుడు if possible మీకు కనుక టైం ఉంటే దాన్ని కూడా చూడండి. Okay, 7 of Wands, 7 of Cups, King of Pentacles. ఇక్కడ ఈ partner ఎలా ఉన్నారంటే వీళ్ళు చాలా ఒక కన్ఫ్యూజింగ్ మైండ్ సెట్ పర్సనాలిటీగానే ఉన్నారండి. ఎందులోకి వెళ్దాము, ఎందులోకి ఏం చేద్దాము అనేది చిన్న కాన్ఫ్లిక్ట్ లో అనేది కూడా ఉన్నారు. యాక్చువల్గా చెప్పాలంటే వీళ్ళ లైఫ్ ఎప్పుడు స్టేబుల్గా సెక్యూర్డ్గా ఉండాలి, మనం వెల్తీగా ఉండాలి, మనీ అనేది బాగా సంపాదించాలి అన్న దీనికోసమే వీళ్ళు ఎక్కువగా ఆలోచిస్తారండి. వీళ్ళ మెయిన్ ప్రయారిటీ ఏంటంటే 99% అనేది మనీకే వాళ్ళు ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు లవ్ రిలేషన్షిప్ కన్నా. రిలేషన్షిప్ ఇంపార్టెంటే కానీ రెండిట్లో కంపేర్ చేసుకుంటే ఏంటంటే మనీకే ఇంపార్టెన్స్ అనేది ఇక్కడ వీళ్ళు దీంట్లో ఎక్కువగా కనిపిస్తుంది. చాలా విషయాల్లో ఎక్కువగా వీళ్ళు కన్ఫ్యూజింగ్ మైండ్ స్టేట్లో కూడా ఉంటారు. ఎటువంటి డెసిషన్ అనేది తీసుకోవాలా వద్దా అనేది కూడా వీళ్ళకే తెలీదు. వీళ్ళకి అసలు అంటే మిమ్మల్ని Cheat చేయాలనో లేకపోతే ఇంకేదో చేయాలనో కాదు, వాళ్ళకి వాళ్ళ లైఫ్లో అసలు ఏం చేయాలా ఏంటి అనేది ఒక ప్రాపర్ క్లారిఫికేషన్ అనేది వాళ్ళకే లేదు. ఒక ఇష్యూ అనేది ముందు మనకు వచ్చిందనుకోండి, మనం వేరే వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవడం కాదు, వాళ్ళని వాళ్ళే ముందుగా ప్రొటెక్ట్ చేసుకోవాలనుకుంటారు. ఎందుకు వచ్చిందిరా బాబు నాకు ఈ వచ్చిన అన్ని గొడవలు, నన్ను నేను ముందు ప్రొటెక్ట్ చేసుకొని నన్ను నేను సేఫ్ జోన్లో పెట్టుకుంటే చాలు, తర్వాత ఎవరు ఏమైపోతే నాకేంటి అన్న ఆలోచనలోని వీళ్ళు ఉంటారు. వీళ్ళ కొంచెం కన్నింగ్ మెంటాలిటీ కూడా ఉంటుంది ఎక్కువగా. అంటే కావాలని మోసం చేయాలని కాదు, ఎస్కేపింగ్ మెంటాలిటీ అనమాట. ఒక డెసిషన్ మేకింగ్ అనేది ప్రాపర్గా ఉండదు. నెక్స్ట్ ఏంటంటే ఒక స్టాండ్ తీసుకొని అనేది నిలబడలేరు అనమాట. ఇలాంటి పర్సన్స్తోని మీ లైఫ్ ఏంటి, అసలు మీరు అసలు ముందుకు వెళ్ళొచ్చా లేదా అనేది కూడా మనం చూద్దాం. అసలు వాళ్ళకి ఏమైనా మీ మీద ఫీలింగ్స్ ఉన్నాయా లేదా అనేది కూడా చూద్దాం. Angels please guide me. నా వ్యూయర్స్ మీద వాళ్ళ పార్ట్నర్స్కి అసలు ఏమైనా ఫీలింగ్స్ ఉన్నాయా లేదా, లేకపోతే వాళ్ళు వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయ్యి ఉన్నారా, వీళ్ళ ఎమోషన్స్తో ఫీలింగ్స్తోని ఏమైనా మ్యానిపులేషన్ అనేది చేస్తున్నారా? Okay, eight of wands, judgement, queen of cups. మీకు ఒక ప్రాపర్ కమ్యూనికేషన్ అనేది రావాల్సింది ఉందండి. వీళ్ళు చాలా మాటకారులుగా ఉంటారు. వాళ్ళ మాటలతోనే ఏదైనా సరే మ్యానిపులేషన్ అనేది చేయొచ్చు. మీరు ఒకటి అనుకొని మైండ్లో బాగా ప్రిపేర్ అయ్యి నేను ఇది అడగాలి, ఇది చేయాలి, ఇది అది అనుకొని మీరు ఎంత ఇదిగా వెళ్ళినా సరే దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళ మాటలతోని మిమ్మల్ని అనేది చాలా ఎమోషనల్గా వీరు అనేది మ్యానిపులేషన్ అనేది వీళ్ళు చేస్తారు. వీళ్ళు కొంచెం ఎమోషనల్గా కూడా అవతల వాళ్ళతో ప్లే చేసే మైండ్ సెట్ అనేది కూడా వీళ్ళకి కనిపిస్తుంది. వీళ్ళు చాలా స్టేబుల్గా ఉంటారు. వీళ్ళ ఎమోషన్స్ అనేవి అసలు బయటకు అనేది రానివ్వరు, ఎందుకంటే క్లోజ్డ్గా కూడా ఉంటాయి వీళ్ళ ఎమోషన్స్. అంటే బయట కనిపించేదంతా నిజం కాదు, మనం పూర్తిగా ఎంతవరకు ట్రస్ట్ చేయొచ్చు అనేది కూడా మనం అనేది చూసుకోవాలి. కొంచెం బాగా లోతైన మనుషులు అనమాట. ఎవరు ఏది చేస్తే వాళ్ళకి ఎలాంటి ఫలితం రావాలన్న ఫలితం అనేది ఎలాగైనా వస్తుంది. కొన్ని విషయాల్లో ఏంటంటే వీళ్ళు చూద్దాం, చేద్దాం, అవుతుందిలే, వాళ్ళకి తగ్గింది వాళ్ళకే అవుతుందిలే, మనం ఎందుకు ఇది అయిపోలే, మనం ఎందుకు స్టెప్ ఫార్వర్డ్ చేసుకోలే అని చెప్పేసి అనుకుంటారు. లైక్ ఏ డిప్లొమాటిక్ పర్సన్స్ అనమాట. కాబట్టి ఇలాంటి పర్సన్స్తో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంచెం cheating మెంటాలిటీ అని అనలేం కానీ కొంచెం ఎస్కేపింగ్ మెంటాలిటీ అనమాట. స్టాండ్ అనేది సమయం వచ్చినప్పుడు తీసుకోలేరు. వాళ్ళ యొక్క లైఫ్ సెక్యూరిటీ, వాళ్ళ యొక్క సేఫ్టీయే వీళ్ళ యొక్క మెయిన్ ప్రయారిటీ అనమాట. దీన్ని బట్టి మీరు ఆలోచించుకొని ఒక డెసిషన్ అనేది తీసుకుంటే బాగుంటుంది. మీరు కంగారు పడిపోయి ఏదో చేసేయాలి, ఏదో అయిపోతుందేమో అని అనుకొని మీరు ఇది అవ్వదు. మీతోనే కాదు అందరితో కూడా వాళ్ళు అలాగే టైం అనేది స్పెండ్ చేస్తారు. మీరు కాసేపు కొంచెం వెయిట్ చేసుకొని వాళ్ళు పూర్తిగా ఒక మంచి పర్సన్స్ అనే వాళ్ళు అవునో కాదో చూసుకొని ఆ తర్వాత మీ నిర్ణయం అనేది మీరు డెసిషన్ అనేది మీరు తీసుకోండి. మీకు కనుక నా రీడింగ్ నచ్చితే please like, share and subscribe to my channel. అలాగే ఇంకోసారి సెకండ్ టైం కూడా మనం చూద్దాం. Angels please guide me. మీరు ఇంకోసారి మీ partner ని లేకపోతే మీరు ఎవరికి ప్రపోజ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళని ఒకసారి తలుచుకొని స్ట్రాంగ్లీ ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ రావాలని కోరుకోండి. లేకపోతే అసలు వీళ్ళు Cheat చేస్తున్నారా లేదా, మనకే కాకుండా అంటే డబుల్ గేమ్ ఏమైనా ప్లే చేస్తున్నారా లేదా అనేది తెలియడం కూడా మీరు ఒక స్ట్రాంగ్గా విష్ చేసుకొని ఇచ్చేయండి. మనం మళ్ళీ ఇంకోసారి షఫుల్ బాగా షఫ్లింగ్ అనేది బాగా చేసి తీద్దాం. Angels please guide me. అసలు వీళ్ళ పార్ట్నర్స్ అనేది వీళ్ళకి Cheat చేస్తున్నారా లేదా, వీళ్ళ విషయంలోని వేరే పర్సన్స్ కూడా వీళ్ళ లైఫ్లో ఉన్నారా లేదా. Ten of Swords, Page of Cups, Page of Pentacles. ఇది పేజెస్ ఎనర్జీ ఎక్కువగా కనిపిస్తుందండి. వీళ్ళు ఏంటంటే లైక్ ఏ చైల్డ్ మెంటాలిటీ అనమాట. డెసిషన్ మేకింగ్ అనేది చాలా తక్కువ. చాలా చిన్న చిన్న స్మాల్ విషయాలకు కూడా వీళ్ళ హార్ట్ అనేది ఏంటంటే బ్రేక్ అయిపోతూ ఉంటుంది అనమాట. చిన్నది అవునన్నా మనం తప్పే, కాదన్నా తప్పే, కాకపోతే ఫ్యూచర్లో ఏదో సాధించేయాలి, ఏదో ఇచ్చేసేయాలి, మనం ముందుకెళ్ళిపోవాలి అన్న దీనికోసం ఆలోచిస్తూ ఉంటుంటారనమాట. మోసం అంటే అసలు మిమ్మల్ని మోసం చేస్తున్నారో లేదో వాళ్ళకే తెలియదు. మీకు చెప్పాలనుకుంటారు, మీ ఫీలింగ్స్ ఎమోషన్స్ అన్నీ మనకి షేర్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటారు. మోర్ దెన్ ఫ్రెండ్ అంటే ఇక్కడ ఎలా చెప్పాలంటే ఫ్రెండ్కి ఎక్కువ, లవర్కి తక్కువ అనమాట. ఇంకా అవతల వాళ్ళు మీకు ప్రపోజ్ చేస్తారు అన్న మూమెంట్లోనే మీకు హ్యాండ్ ఇచ్చేసి మీకన్నా కొంచెం బెటర్గా ఉండే వాళ్ళు వెంట పడతారు. అంటే వాళ్ళు బెటర్గా ఉండక్కర్లేదు, కొత్తగా ఏది కనబడితే దానికి వీళ్ళు అట్రాక్ట్ అయిపోతారు అనమాట. వాళ్ళకి లైక్ చెప్పాలంటే ఒక cheating mentality plus foolish mentality కూడా. వాళ్ళకి ఏం కావాలి అంటే మీరు చాలా మంచి వ్యక్తులు, మీరు ఒక చాలా జెన్యున్ పర్సన్ అయినా సరే మిమ్మల్ని వదులుకొని వేరే వాళ్ళ దగ్గరకు వెళ్తారు. అలా అంత స్టిక్ ఆన్ అవుతారని మనం ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు. It's just matter of 6 to 12 months అంతే. తర్వాత మళ్ళీ మూవ్ ఆన్ అయిపోతారు, మళ్ళీ ఇంకొకరి దగ్గరికి వెళ్తారు. లేకపోతే ఒక 1 ఇయర్ పోయాక మళ్ళీ మీ దగ్గరకు వచ్చి నేను చాలా మిస్టేక్ చేశాను, నీ ఫ్రెండ్షిప్ని నేను ఇచ్చేసుకున్నాను, మిస్యూజ్ చేసుకున్నాను అలా అనేసి థాట్స్ కూడా చెప్తూ ఉంటారు వీళ్ళు. అంటే మనమేమి వాళ్ళ హార్ట్ అనేది బ్రేక్ చేయము. కాకపోతే ప్రతి చిన్న విషయానికి ఈరోజు మనం మూవీకి వెళ్దాం అనుకున్నాము కానీ అవ్వలేదు అనుకోండి, మీరు రాలేకపోయారు, ఏదో కారణం, అర్జెంట్ పని, ఇంట్లో వాళ్ళకి బాగోక ఏదో అవ్వచ్చు, ఈ రోజు వద్దురా రేపు వెళ్దాం అన్నా సరే వాళ్ళ హార్ట్ బ్రేక్ అయిపోద్ది. అంత చైల్డిష్ మెంటాలిటీ అనమాట. అవతల వాళ్ళ సైడ్ నుంచి అర్థం చేసుకునే అంత మెంటల్ స్టెబిలిటీ అనేది వీళ్ళకైతే లేదు. కాకపోతే ఎలాంటి partner అంటే కొంచెం ఇన్నోసెంట్ గా ఉన్నారని చెప్పేసి మీరు వీళ్ళని లైక్ చేసి ఉండొచ్చు, కానీ వీళ్ళకి ప్రపోజ్ చేసి అంటే లైక్ ఏ చైల్డ్ అనమాట. వీళ్ళని మనం బేర్ చేయగలమా లేదా, హ్యాండిల్ చేయడమా లేదా అనేది కూడా మనం చూసుకోవాల్సిన ఉంటుంది. ఏదో అరగంట గంట అయితే హోల్డ్ చేయొచ్చు, కానీ లైఫ్ లాంగ్ ఇలాంటి చైల్డిష్ మెంటాలిటీతో ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మనం చూడాలి. Angels please guide me. నా యొక్క వ్యూయర్స్ ఇటువంటి పర్సన్స్తోని ముందుకు వెళ్ళడం కరెక్టేనా కాదా? The sun. మీరు కూడా ఏంటంటే వీళ్ళ మీద ఏ ఫీలింగ్స్ ఎమోషన్స్ పెట్టుకోకుండా ముందుకు వెళ్తే, ఒక లేకపోతే ఏజ్ పెరిగిన తర్వాత వీళ్ళ మైండ్ అనేది మెచ్యూరిటీ అవి బాగా అవుతుంది. మీరు ఏ విషయం అనేది హార్ట్కి తీసుకోకుండా మీరు ముందుకు వెళ్ళగలిగితే బాగానే ఉంటుందండి. మీరంతా పాజిటివ్ వైబ్రేషన్తో ముందుకు వెళ్ళొచ్చు. మనం తీసుకునే దాన్ని బట్టే ఉంటుంది. అలాగని వీళ్ళు మళ్ళీ హార్మ్ చేసే పర్సన్స్ అనేది కాదు. వాళ్ళకే తెలీదు అసలు ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి అంటే how to behave అన్న నాలెడ్జ్ అనేది వీళ్ళకి ఇంకా లేదనమాట. ఆ స్టాండర్డ్లో ఉన్న వాళ్ళు ఏజ్ అయితే 25 అలా ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే ఒక 12th 10th standard పిల్లలకు ఉండవలసిన మైండ్ సెట్తోనే వీళ్ళు ఇంకా అక్కడ ఆగిపోయారు. కాబట్టి ఇలాంటి వాళ్ళని మనం హ్యాండిల్ చేసుకోగలము పర్వాలేదు అనుకుంటే మీరు ఇలాంటి వాళ్ళతోనే ముందుకు వెళ్ళొచ్చు. వీళ్ళతో అసలు మీ లైఫ్ ఎలా ఉంటుంది? ఇన్ కేస్ మీరు పర్వాలేదు వాళ్ళని మనం ఇష్టపడుతున్నాము కదా అని చెప్పేసి అనుకోని ఒకసారి చూద్దాం. Angels please guide me. The lovers card. Lovers card వచ్చిందండి. ప్రేమ విషయం అంటే మీ మీద వాళ్ళకి చాలా ప్రేమ ఉంది, నువ్వే నా ప్రాణం అలాంటి డైలాగ్స్ అయితే బాగానే చెప్తారు. కానీ కాకపోతే వాటి మీద స్టాండ్ తీసుకోవడం అనేది వీళ్ళ కాస్త అనేది కొంచెం కష్టం. కాబట్టి మీరు కొంచెం మెచ్యూర్గా ఆలోచించి ఇది లైఫ్ లాంగ్ రిలేషన్షిప్ అనుకుంటే ఎలాంటి వాళ్ళతో ఉండాలనేది ఆలోచించి మీ నిర్ణయం అనేది మీరు తీసుకోండి. మీకు కనుక నా రీడింగ్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.